దైవ ప్రార్థన చేసుకుంటే అది తప్పనిసరిగా మంచి ప్రశాంతతనిస్తుందమ్మా. కానీ అంత ప్రశాంతతని ఇచ్చే ఇల్లు మనకు యోగించాలంటే ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా నిర్మింపబడిన గృహ నిర్మాణం కావాలి.
ఉండాలి.
కానీ ఏ ఇల్లైనా వంద శాతం వాస్తుకు ఉండదు.
కరెక్ట్.
కానీ వంద శాతము కరెక్ట్ కూడా ఉండదమ్మా. అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను వాస్తు కట్టానంటే అది కరెక్ట్ కాదు, కట్టలేము కూడా.
ఓ
అందుకనమ్మా కనీసము వాస్తు యోగించే విధంగా నిర్మాణం చేసుకుంటే అలాంటి గృహంలో మంచి ప్రశాంతత ఉంటుంది.
ఉంటుంది.
మరి ప్రశాంతత అందుకోవాలంటే ప్రకృతికి అనుకూలం కాకుండా మనము వ్యతిరేకంగా నిర్మాణాలు చేసుకున్నప్పుడు చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకమ్మా, ఒక తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఉన్నది.
ఉంటుంది.
ఆ పోటు వలన ఆ ఇల్లు చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ నాకు ఈ పోటు వలన నాకు బాధలు ఉన్నాయి అని ఆ గృహం ఎవరితో చెప్పుకుంటుందమ్మా?
కరెక్ట్.
ఎవరితో చెప్పుకోలేదు.
చెప్పుకోలేదు.
అందులో ఎవరైతే నివాసం ఉంటారో వాళ్ళకి ఇల్లు ఒళ్ళు గుల్ల గుల్ల చేసేస్తుందమ్మా. ఎందుకంటే నాకు ఈ బాధ ఉంది, నోరు తెరిచి గృహం చెప్పలే. మనకు బాధ ఉంటే డాక్టర్ దగ్గర పోయి చూయించుకుంటాం, మనకు వైద్యుడు సంప్రదిస్తాము. మరి గృహానికి ఇబ్బంది ఉన్నప్పుడు మరి మనం ఎవరిని సంప్రదిస్తున్నాం? మంచి నిపుణుని సంపాదించి, అయ్యా నాకు ఈ వీధి పోటు ఉన్నది, మా ఇంట్లో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఈ తూర్పు ఆగ్నేయ వీధి పోటుతో మీరు చెప్పినట్టు ఒళ్ళు ఇల్లు గుల్ల అవుతున్నది, ఎప్పుడు టెన్షన్ టెన్షన్, ఎప్పుడు హడావుడి హడావుడి, కానీ రూపాయి ఇంతవరకు వెనుకకు వేసుకోలేకపోతున్నాం, ఆరోగ్యపరంగా మేము నష్టపోయినామంటే నేనంటా నేనున్నాను, పోటు ఉందని చెప్పి మీరు ఇల్లుని కూలగొట్టాల్సిన అవసరం లేదు, పోటుందని చెప్పి మానసికంగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
వాస్తుని.
ఆ పోటుని అష్ట దిగ్బంధన అనే ఒక కార్యముతో ఒక్క హాఫ్ అన్ అవర్లో కంట్రోల్ చేసేస్తాను, వంద సంవత్సరాలు ప్రశాంతత అందుకొని ఉండండి అంటాను అమ్మా. అందుకనే ఏ దోషమైనా సవరించిన తర్వాత ఆ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతతనిస్తుంది.
బాగుంటుంది.
అందుకేనమ్మా ఒక తూర్పు ఆగ్నేయ వీధిపోటు కాదు, మన ఇంటికి ఎనిమిది దిక్కుల నుండి ఎలాంటి చెడు వీధిపోటున్నా ఇల్లుని కూలగొట్టకుండా ఆ పోటుని సవరించే శక్తి ఆ షిరిడీ సాయిబాబా ఇచ్చాడు.
చాలా
ఆ షిరిడీ సాయిబాబా అనుగ్రహంతో దాన్ని నివారించవచ్చు. ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరము లేదు.
ఉంటుంది.
నివారించిన ఇరవై నాలుగు గంటల్లోనే మనం ప్రశాంతతగా ఉండొచ్చు. అందుకని మా వాస్తు దోషాలు ఉన్నాయని మనం బాధపడాల్సిన అవసరం లేదు.
లేదు.
పరిష్కార మార్గం ఉన్నది, అదే అష్టదిగ్బంధ.